Habibi come to Kuwait Maliya beach. చూడండి ఎలాగున్నారో నేపాల్ వాళ్ళు జడ పట్టుకుని అయితే డ్యాన్స్ అయితే ఏం వేస్తున్నారో, సూపర్గా ఉంటుంది మాలియా బీచ్ వీడియో ఇది. ఇక్కడ ప్రతి కంట్రీ వాళ్ళు అయితే ఫుల్గా జనాలు అయితే వచ్చేస్తుంటారు. హలో నమస్తే ఫ్రెండ్స్, అందరికీ ఎలాగున్నారు ఏంటి? ఈరోజు అయితే నేను మాలియా బీచ్కి అయితే వెళ్తున్నాను. 1 ఇయర్ బ్యాక్ అయితే ఈ మాలియా బీచ్కి అయితే వచ్చాను, ఇప్పుడైతే వస్తున్నాను అనమాట. మీకు ఎలాగుంటుంది ఏంటి, మన వాళ్ళు ఎంత ఎలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఏంటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ శుక్రవారం అయితే జనాలు చాలా తక్కువ మంది వచ్చారు. ఎండలు స్టార్ట్ అయ్యాయని చెప్పి ఎండకు నల్లబడిపోతారని చెప్పి అందరూ ఇంట్లోనే అయితే ఉన్నారనమాట. ఎవరు బయటకు రావట్లేదు. నేను ఉండేది ముందే నల్లగా కాబట్టి ఏం కాదులే అని చెప్పేసి ధైర్యం చేసుకుని అయితే వచ్చాను. మాలియా బీచ్లోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి వీడియో ఎలా ఉంటుందో. పండగలకి పబ్బాలకైతే ఈ బీచ్ అంతా కలకలలు ఆడిపోతూ ఉంటుంది. ఈ చెట్లన్నీ ఫుల్గా నిండిపోతాయి అనమాట. ఈ రోజు అయితే ఎవరు రాలేదు పెద్దగా జనాలు అయితే. ఎండలు అయితే బీభత్సంగా కాస్తున్నాయి. ఎండ దెబ్బకు భయపడి వడదెబ్బ తగులుతుందని చెప్పి అందరూ భయపడి ఇంట్లో కూర్చున్నట్టున్నారు. ఏసీ రూమ్లో ఏసీ వేసుకొని మరీ పడుకో ఉంటారు. ఈవినింగ్ అయితే టైం అయిందనమాట. ఎండకైతే మేము కూడా వచ్చాము. ఇక్కడ వ్యూ పాయింట్ బాగా రావట్లేదు అని చెప్పి అయితే చాలా పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నా ఈ వీడియో కోసం అయితే నేను. సూర్యుడు అస్తమించే టైం అయింది. మన వాళ్ళు చల్లగా చెట్టు కింద సేద తీరుతున్నారు అందరూ శ్రీకృష్ణ పరమాత్మలాగా. కలకలలాడుతున్న మాలియా బీచ్ అయితే మొత్తం బోసిపోయింది అనమాట. జనాలు చాలా తక్కువ అయిపోయారు. ఏం చేస్తున్నారు ఏంటమ్మా మీరందరూ ఇంటర్లో కూర్చొని ఏసీ రూమ్ లో పడుకున్నారా ఏంటి?
ఈ
సూర్య అస్తమి కోసం అయితే పొద్దున్న నుంచి అయితే వెయిట్ చేస్తున్నా నేను. చూడండి సముద్రంలో ఎలాగుందో. ఇక్కడైతే తుప్పు పట్టిన షిప్ అయితే ఒకటి ఉంది. ఈ షిప్ దగ్గరికి అయితే వచ్చాం మేము. ఇక్కడైతే షిప్ వెనకాల అయితే మన వాళ్ళు ఎండకైతే చల్లగా కూర్చొని ఉన్నారనమాట. మంచిగా ఫొటోస్ తీసుకుంటూ మంచిగా చేద తిడుతున్నారు అనమాట. ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు అయితే వచ్చారు ఇక్కడికి. ఈ పార్కు అయితే ఇంకొక పేరు అయితే ఉందన్నమాట, టిక్ టాక్ పార్క్ అంటారు. ఇక్కడైతే మన వాళ్ళు టిక్ టాక్ బీభత్సంగా సృష్టిస్తా ఉన్నారు. ఒకప్పుడు ఆ టిక్ టాకర్లు, ఆ యూట్యూబ్ స్టార్స్ మొత్తం అందరూ కనుమరుగైపోయారు ఈ బీచ్లో, ఈ పార్కులో. లేదంటే ఒక్కొక్క అమ్మాయి 10 మంది అబ్బాయిలు, 20 మంది అబ్బాయిలు వేసుకొని తిరుగుతూ ఉన్నారు ఈ బీచ్లో. షూటింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు టిక్ టాక్ స్టార్లు అందరూ బీభత్సం సృష్టిస్తూ ఉన్నారన్నమాట. మేము ఒకప్పుడు చూస్తూ ఉంటే ఈ టిక్ టాక్ అంతా హల్చల్ చేస్తూ ఉండింది కువైట్లో అయితే. ఇప్పుడైతే మొత్తం అందరూ టిక్ టాక్ డిలీట్ చేసుకుని చల్లగా నిద్రపోతున్నారు అనుకుంటా. ఒక నెల రోజులు పడిన కష్టాన్ని ఒక రోజులో మర్చిపోవాలంటే ఈ మాలియా బీచ్కి అయితే రావాలన్నమాట. ఇక్కడికి జంటలతో వచ్చేవాళ్ళు ఎంతోమంది, ఫ్యామిలీలతో వచ్చేవాళ్ళు ఎంతోమంది, ఫ్రెండ్స్తో వచ్చేవాళ్ళు ఎంతోమంది, అలాగే లవర్స్తో కూడా వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు గాయ్స్. ఇంకోలాగా వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇక్కడికి వస్తే ఏదో ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేసి పోవచ్చు అనుకుని వస్తారు కొంతమంది. ఇంకా కొంతమంది అయితే ఇక్కడికి వచ్చి మంచిగా టిక్ టాక్ వీడియోలు, యూట్యూబ్ వీడియోలు చేసుకోవడానికి నాలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక్కడైతే ఫొటోస్ అవి ఇవి అన్నీ తీసుకుంటారు. తర్వాత సముద్రంలో కూడా ఈత కొడతా ఉంటారు మన వాళ్ళు. ఇదంతా మాలియా పార్క్ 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 అనమాట. చాలా ఫేమస్ ఉంటుంది ఇక్కడైతే. చూడండి ఎంత బాగా మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడైతే మన వాళ్ళు కుప్పలు కుప్పలు ఏమైందో ఏంటో చూద్దాం, ఆగండి. ఇక్కడికి వచ్చామంటే మన వాళ్ళు చీరలు కట్టు అవి అన్నీ చూస్తే మనం ఇండియాలో ఉన్నామా, కువైట్లో ఉన్నామా, గల్ఫ్ కంట్రీస్లో ఉన్నామా అని కూడా అర్థం కాదు మనకు. ఇక్కడికి వచ్చిన తర్వాత కళ్ళు అయితే చాలా చల్లబడతాయి అనమాట. ఎందుకంటే మన వాళ్ళందరూ మంచిగా కనిపిస్తారు కాబట్టి. ఈ ప్రతి ఒక్క కంట్రీలో ఉన్న వాళ్ళకి ఇలా ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ కువైట్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఈ మాలియా పార్క్ వచ్చిన తర్వాత.
ఇక్కడైతే మంచిగా లంగావాణిలు వేసుకొని మన వాళ్ళు చీరలు కట్టుకొని చాలా అయితే ముద్దు ముద్దుగా మంచి మంచిగా చాలా బాగున్నారు అనమాట. ఇక్కడ పక్కనే చెత్తబండి ఉంటే చెత్తబండి పక్కన రెడ్ బుల్ వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటూ తిరుక్కుంటూ వచ్చారు. ఇక్కడైతే అందరిని క్లీవులో పెట్టి అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రెడ్ బుల్ అయితే ఇస్తున్నారు, ఫ్రీగా ప్రమోషన్ చేస్తున్నారు వాళ్ళైతే రెడ్ బుల్ వాళ్ళు. మన వాళ్ళు ఊరికే వస్తుందంటే ఏదైనా ఉప్పు అయినా వదలరు కదా, మన వాళ్ళు అయితే కుప్పలు కుప్పలు జనాలు అయితే నిలబడిపోయారు. అలాగే నాతో పాటు వచ్చిన ఫ్రెండ్స్ కూడా దూరారు మధ్యలోకి, నాకేమన్నా రెడ్ బుల్ తెస్తారో లేదో తెలీదు. ఈయనైతే రెడ్ బుల్ తాగి కూడా మళ్ళీ లైన్లో నిలబడాడు చూడండి. ఆ రెడ్ బుల్ వాడైతే అందరికి ఇస్తాడో లేదో నాకైతే తెలియదు, కానీ మా వాళ్ళకు కూడా ఇవ్వలేదు, నాకు కూడా ఇవ్వలేదు. మన వాళ్ళు అయితే చీరలు లంగావాణీలు చూడండి ఎంత బాగా అయితే మంచిగా ఇంటికాడ ఫుడ్ చేసుకొని వచ్చి మంచిగా తింటున్నారు చెట్ల కింద కూర్చొని. ఎప్పుడు వాళ్ళనే చూపిస్తే ఏం కిక్కుంటుంది, అప్పుడప్పుడు నేను కూడా కనిపించాలి కదా వీడియోలో. చూడండి ఎంత బాగుందో గ్రీనరీగా పార్క్ అయితే మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా. ఎక్కువ అయితే చాలా మంది అయితే ఇక్కడికే వస్తారు, ఈరోజు చాలా తక్కువ అయిపోయారు అనమాట. చూడండి ఎంత బాగా మంచిగా. ఇది ఇంకో షిప్ అనమాట, డొక్కు షిప్లన్నీ ఇక్కడ పెట్టారు. అక్కడ వెనక పక్క కనిపిస్తుంది కదా అదే కువైట్ అసెంబ్లీ అయితే. నేనైతే ఫస్ట్ టైం ఈ పార్క్ చూసినప్పుడు అయితే చాలా బాగా ఉండింది నాకైతే, ఎందుకంటే నేను 2019లో అయితే వచ్చాను. అప్పుడైతే జనాలు అయితే కుప్పలు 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 ఉండే తలకి నాకైతే ఇండియాలో ఉన్న ఫీలింగ్ ఉండింది అనమాట ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ టైము. ఇప్పుడు కూడా అలానే ఉంటుంది, ఎందుకంటే మన ఫ్రెండ్స్తో అందరితో కలిసి ఇలాగ వస్తాం కాబట్టి ఎప్పుడో నెలకో 2 నెలలకో 3 నెలలకో మనం చేసిన కష్టాన్ని కూడా మర్చిపోతూ ఉంటాము. ఇక్కడైతే ఆ సముద్రం దగ్గర మన వాళ్ళు అయితే గాలాలు వేసి చేపలు కూడా పడుతుంటారు, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ షిప్కి అయితే ఏంటి ఎర్ర జెండాలు అయితే తగిలిచ్చాడు, ఎర్ర జెండ ఎర్ర జెండ ఎన్నియలో ఎర్రెర్రని జెండా ఎన్నియలో అని. నీడ కోసం మన వాళ్ళు అయితే షిప్ వెనకాలే దాంకోని ఉన్నారు అందరూ. చూడండి ఎలా ఉన్నారో, చాలా అయితే చాలా బాగుంది వ్యూ పాయింట్ అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే దీనికైతే చాలా స్టోరీలు అయితే ఉన్నాయి ఈ పార్కుకి అయితే. చాలా అంటే చాలా మంది అయితే ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చాలా చేస్తూ ఉంటారు, షార్ట్ ఫిలిమ్స్, ప్రాంక్ వీడియోస్ చాలా అంటే చాలా చేస్తుంటారు, బీభత్సాలు సృష్టిస్తూ ఉంటారు. ఇక్కడైతే చాలా ఫ్రీగా అయితే ఉంటుంది. ఇక్కడ మన వాళ్ళైతే వెనకాల పోయి అయితే చల్లగా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫోన్లు మాట్లాడుకుంటూ ఫోటోలు తీసుకుంటూ ఫోజులు కొట్టుకుంటూ నాలాగా అందరూ చాలా అయితే చాలా ఎంజాయ్ చేస్తుంటారు. ఫ్రైడే వచ్చితే చాలు కువైట్లో అయితే గలగల గలగల గల లాడిపోతుంటుంది మొత్తం పార్క్ అంతా, లేదంటే బోసిపోయి ఉంటుంది మిగతా రోజులు అన్నిటి రోజుల్లో. ఇక్కడికైతే కువైట్ వాళ్ళు అయితే సచ్చినా రారన్నమాట, ఎందుకంటే మన వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. ఫ్రైడే అయితే శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో కువైట్ వాళ్ళు అయితే ఇక్కడ తిరుగుతూ ఉంటారు, ఎందుకంటే ఫ్రీగా ఉంటే వాళ్ళకి ఇష్టం, ఇలా జనాలు ఉంటే వాళ్ళకి నచ్చదన్నమాట. కొంతమంది అయితే కువైట్ వాళ్ళు వస్తుంటారు, కొంతమందికి అయితే అసలు నచ్చదు, ఈ పక్కకైతే రారు, వాళ్ళైతే షరక్ సైడ్ అయితే వెళ్ళిపోతూ ఉంటారు.
మన బీచ్లోకి.
మన వాళ్ళతో అందరితో కలిసి వచ్చి మంచిగా ఎంజాయ్ చేసి సాయంత్రం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే చాలా బాధేస్తూ ఉంటుంది. అప్పుడే ఫ్రైడే గడిచిపోయిందా, మళ్ళీ రేపటి నుంచి డ్యూటీలు చేయాలనేది ఒక చిన్న బాధ అయిపోతుంది, మన వాళ్ళని వదిలేస్తున్నామని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. ఈ మాలియాకి రావాలంటే మేము 2-3 రోజుల నుంచి అయితే ప్లాన్ చేసుకోవాలి, కువైట్ వాళ్ళని రిక్వెస్ట్ చేయాలన్నమాట, బయటికి వెళ్తాము మాకు హాలిడే కావాలని. ఓకే హాలిడే ఇచ్చారంటే ఇంకా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి నేను వెళ్తున్నాను, మీరు ఎవరైనా వస్తారా లేదని అందరికి ఫోన్ చేసి అడుగుతామన్నమాట. అలాగే వాళ్ళు కూడా కువైట్ వాళ్ళకి ఫోన్ చేసి నేను మాలియాకి వెళ్ళాలి, నాకు హాలిడే కావాలని వాళ్ళు అడుగుతారు, మేము అడుగుతాము అని నుంచి అందరం కలిసి మంచిగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటాం మాలియాకి వచ్చి. ఇక్కడైతే బీచ్లో అయితే నీళ్ళు అయితే ఎండిపోయాయి చూడండి, బీభత్సంగా ఎండిపోయాయి. కువైట్లో పనిచేసే వాళ్ళకి ఎక్కువ శాతం అయితే నెలకు ఒక్క సెలవు మాత్రం ఉంటుంది, కొంతమందికి అయితే నెలకు 2 సెలవులు ఉంటాయి, కొంతమందికి అయితే వారం వారం సెలవులు అయితే ఉంటాయి.
కొంతమంది కువైట్ వాళ్ళు అయితే ఫస్ట్ సెలవులు ఇస్తాంలే రానీలే కువైట్కి వచ్చిందా గమ్ముకుంటారు. కువైట్కి వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ సెలవు అయితే ఇవ్వరు. మనం ఏమనుకుంటామంటే అప్పుడు నా మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే అని అనుకుని తడిగొట్టేసుకొని పడుకోవాలి అంతే, ఇంకేం చేయలేము. ఎలాగో వచ్చేసాంలే వీళ్ళ దగ్గర చెడ్డపడ్డం ఎందుకని చెప్పి 2 సంవత్సరాలు చేసుకుని ఇండియాకి వెళ్ళిపోయి ఇండియాలో సెటిల్ అయిపోదామని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ కుదరదు అది. ఒక్కసారి కువైట్కి అలవాటు పడినోడు ఇండియాకి వెళ్ళి సెటిల్ అవ్వలేడు, మళ్ళీ కువైట్కి వస్తూనే ఉంటాడు. ఇంకా లైఫ్ అంతా ఇక్కడ పోతూ ఉంటుంది నాలుగు గోడల మధ్య. ఆ KUWAIT CITY బిల్డింగ్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయి, సూది సూదిగా ఉన్నాయి. ఆ బిల్డింగ్ల మీద ఎవరన్నా మన వాళ్ళు కూర్చోబెడదాం అనుకుంటున్నా నేను. ఇక్కడైతే పిలిపిన వాళ్ళు మన యూపీ వాళ్ళతో అయితే పులిహోర అయితే కలుపుకుంటూ ఉన్నారు. యూపీ వాళ్ళు అయితే పిలిపిన అమ్మాయిలు మంచిగా లవ్ చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ మాలియా బీచ్లో అయితే యూపీ వాళ్ళు పిలిపిన వాళ్ళకి పెద్ద ఫేమస్ అనమాట. పిలిపిన వాళ్ళకి మన ఇండియా వాళ్ళంటే చాలా ప్రేమ అభిప్రాయం అయితే ఉంటుంది, చాలా మంచిగా ఉంటారు. ఇండియా అంటే చాలా నచ్చుతుంది పిలిపిన వాళ్ళకైతే, చాలా మంచిగా ఉంటారు వాళ్ళు కూడా మనలాగే. కానీ మన వాళ్ళే పాపం అమ్మాయిలు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. కానీ పిలిపిన వాళ్ళు మనం అంటే చాలా ఇష్టపడతారు ఇండియా వాళ్ళంటే. ఇక్కడ మన తెలుగు వాళ్ళందరూ చూడండి గోళ్ళ మీద గిళ్ళ మీద కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదంతా వాకింగ్ ఏరియా అనమాట, బీచ్ సైడ్. ఫ్రెండ్స్తో కూర్చొని ఇలా అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే అలా రోజు గడిచిపోతుంది.
అదేంటో
ఏంటో తెలియదు కానీ మాలియాకి వచ్చామంటే కాళ్ళు అయితే చిన్న నొప్పులు ఉండవు. మనం పొద్దున్న నుంచి రాత్రి వరకు పని చేసినా కానీ అంత టైర్డ్ అయితే అయిపోము. ఎందుకంటే మన వాళ్ళు రోజు కారులో తిరిగి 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 లేక లేక ఒకరోజు నడుస్తారు, కాళ్ళు అయితే మొత్తం నరాలంతా బిగిచ్చేస్తాయన్నమాట. నాకు కూడా చాలా పెయిన్స్ అయితే వస్తాయి ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత, ఎందుకంటే వాకింగ్ చేస్తూ ఉండాలి మార్నింగ్ మార్నింగ్. మన వాళ్ళు అయితే ఆ వాకింగ్ అనేది వదిలేశారనమాట. కువైట్కి వచ్చి ఏం సంపాదించారా మీరందరూ అని అడిగితే ఏం చెప్తారంటే మన వాళ్ళు సమాధానము, పైన బట్ట కింద పొట్ట తప్ప ఏం మిగిలింది ఏం లేదు మనకు అనే చాలామంది సమాధానం అయితే ఇస్తారు. ఇంటికా నుంచి గంపడు జుట్టుతో వస్తారు, ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ జుట్టు అంతా పోయిన తర్వాత ఇంటికి పోతారనమాట. నెత్తి మీద బొచ్చ ఏమి ఉండదు ఈ ఉప్పు నీళ్ళతో స్నానం చేస్తే. ఈ మాలియాలో మన తెలుగు అంగళ్ళలో అయితే మొత్తం హెయిర్ ఆయిల్ అయితే అమ్ముతూ ఉంటారు. ఈ నెత్తి మీద బొచ్చు రావాలని చెప్పి ప్రతి ఒక్క హెయిర్ ఆయిల్ వాడి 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 ఉన్న బొచ్చు కూడా పోగొట్టుకుంటూ ఉంటారు మన వాళ్ళు అయితే. అలాగే నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా వస్తారని గోరి క్రీములు, స్కిన్ షైను, స్కిన్ లైట్ ఇలాంటివన్నీ ఈ షాపుల వాళ్ళు ప్రమోట్ చేసి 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 మన వాళ్ళని అయితే గొబ్బు పట్టిస్తున్నారు. తెలుసో తెలియకో మన వాళ్ళు క్రీములు, ఈ హెయిర్ ఆయిల్ ఇవన్నీ వాడి చాలా ఎఫెక్ట్ అయితే అయిపోతుంది. ఇప్పుడే నేను ఒక ఆమెను చూశాను, మొహానికి ఎంత క్రీమ్ అంతా పూసి పూసి ఎర్రగా రెడ్ అయిపోయింది ఫేస్ అంతా. అలాంటి క్రీములు వాడొద్దబ్బా ఎవరు. నెత్తి మీద బొచ్చు పోయిందని చెప్పి చాలా చాలా హెయిర్ ఆయిల్ అయితే వాడుతుంటారు. అలాంటివి కూడా వాడమాకండి, పోతే పోయింది బొచ్చేగా ఉండదు, మనిషి అయితే బ్రతికి ఉన్నారు కదా, వాడమాకండి. షాపులు వాళ్ళు మన ఎమోషన్తో మార్కెట్ అయితే చేస్తూ ఉంటారు. మీరు అలాంటి నమ్మి మోసపోవద్దు. ఫేస్ క్రీములు అంటూ హెయిర్ ఆయిల్ అంటూ వాడమాకండి. ఇది వాడితే మీకు ఇంత పొడుగు వస్తుంది, ఈ క్రీమ్ వాడితే మీరు నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా వస్తుంది, ఇలాంటివన్నీ మనం టీవీ ఛానల్లో హ్యాడ్స్లో చూస్తుంటాం రోజు. చూడండి ఇంకా ఇక్కడైతే ఖర్జూరపు చెట్లకైతే మంచిగా పూత అయితే పూసేసింది. ఇంకా మేమైతే ఇక్కడ కువైట్ ఫ్లాగ్ అయితే చూడండి గలగల గలగల ఊగుతూ ఉంది. ఇంకా మల్లెపూలు అయితే ఇంకా పెద్ద స్పెషల్ అన్నమాట. మాలియా బకాలాలో అయితే మల్లెపూలు మూర దినారే మూర దినారే అని అమ్ముతుంటారు.
చూడండి ఇక్కడ భార్య భర్త అయితే మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మంచిగా స్టిల్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగా ఉన్నారో, ముచ్చటగా ఉన్నారు ఇద్దరు. పిలిపిన వాళ్ళైతే మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మా చేతికన్నా ఇస్తే మేమన్నా తీసిస్తామని మా ఫ్రెండ్ని అయితే పంపించి ఫొటోస్ అయితే తీపించాను వాళ్ళ దగ్గర అయితే. ఇలా చూస్తే నాకు ఒక సాంగ్ అయితే గుర్తొస్తుంటుంది. ఏ సాంగ్ అంటారా? టెలిఫోన్ బనిలా నవ్వేదానా అనే సాంగ్ గుర్తొస్తుంటుంది పిలిపిన వాళ్ళు చూసినప్పుడల్లా నాకు. మా వాళ్ళతో అన్నాను సముద్రంలో ఈత కొడదాం పదండి అంటే, వద్దురా స్వామి చచ్చిపోతాం, ఆ ఉప్పు నీళ్ళతో తెల్లగా వచ్చేస్తాం పేస్ అంతా వద్దు మనకోనని చెప్పారు. ఇక్కడైతే ఒక అక్క అయితే మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటుంది. ఇంకొక అక్క అయితే బండలా దుబ్బలాగా టెడ్డి బేర్ లాగా అయితే ఉంది.
ఓ అక్క నేను.
నేనైతే కామెడీ చేస్తున్నాను. నువ్వు ఈ వీడియో చూసిన తర్వాత నా మీద పగబట్టే అక్క నీ కాళ్ళు ముక్తాను బాంచే, నీ వీడియో చూసిన తర్వాత నన్ను రప్ప రప్ప చేయొద్దక్క, నువ్వు ప్లీజ్ అర్థం చేసుకో, ఏదో తమాషా కనేసా. ఇక్కడ అయితే కువైట్ ఫ్లాగ్ అయితే మంచిగా రెపరెపలాడుతూ ఉంది. ఇంకా మబ్బు కూడా అయిపోతుంది అనమాట. మన వాళ్ళు అయితే లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసారు. ఇంకా అందరూ సిద్ధమవుతున్నారు ఇంటికి వెళ్ళడానికి. ఇంకా మేము కూడా అక్కడ కనిపిస్తున్నాయి కదా బిల్డింగ్స్ అయితే, అదే మాలియా అయితే సిటీ అయితే వెళ్ళిపోతున్నాం. మాలియాకి వెళ్ళి కొంచెం షాపింగ్ ఉంది చేసుకొని ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతాం. ఆ బస్సులో ఎక్కిన దాంచి కడుపులో తిప్పి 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 వాంతులు అన్నీ అయిపోతాయి అనమాట. అలాగే ఎంత ఇంత దూరం వచ్చాం కాబట్టి, ఫ్యామిలీ కోసం వచ్చాం కాబట్టి మంచిగా సంపాదించుకొని వృధా ఖర్చులు చేసి ఊళ్ళకి వీళ్ళకి పెట్టేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దన్న అక్కలో. ఎందుకంటే మోసపోయే వాళ్ళని చాలా మందిని అయితే చూస్తున్నాను నేను ప్రతిరోజు. అందుకే చెప్తున్నాను, మీరు అంత చెప్పేంతటోని కాకపోవచ్చు నేను. ఇంకైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. Bye bye. కొత్త.